నమస్తే అవధాని. అసెంబ్లీ సమావేశాలు ఇవాళ నుంచి ప్రారంభమయ్యాయి. అండ్ మెయిన్ ఎజెండా రెండు అంశాలు. ఒకటి, పీసీ ఘోష్ కమిషన్, కాళేశ్వరం మీద ఏర్పాటు చేసిన కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ మీద ఒక చర్చ. రెండోది, 42% reservation for this one BCs. This is what assembly సమావేశాల ముఖ్య ఉద్దేశాలు. మిగిలిన అంశాలు ఏమొచ్చినా దీంట్లో సరే, రిజర్వేషను ఇది, దాని మీద ఆర్డినెన్స్ ఇస్తారా, ఏం చేస్తారు, ఇదంతా ఒక ఇది. ప్రధానమైనది పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్, దాని మీద చర్చ. పీసీ ఘోష్ కమిషన్ బేస్డ్గా తమ మీద చర్య తీసుకోకుండా ప్రభుత్వాన్ని నిలుపుదల చేయమని మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు, మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి టి హరీష్ రావు ఇద్దరు కోర్టుకు వెళ్ళారు. కోర్టు గవర్నమెంట్ ఏమడిగిందంటే, is the government is going to take act, అంటే ప్రభుత్వము వీరిద్దరి మీద నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోబోతోందా అని అడిగింది. అంటే గవర్నమెంట్ ఇచ్చిన రిప్లై ఏమిటంటే, లేదు, దీన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చించిన తర్వాత నివేదిక చర్యలు తీసుకుంటామని చెప్పింది. వాస్తవానికి వీళ్ళు కోర్టులో కంటెంట్ చేసినప్పుడు వీళ్ళు అన్నది ఏమిటంటే, మా మీద మేమే దీనికి బాధ్యులము అని చెప్పి కమిషన్ నిర్ధారించి ఏకపక్షంగా తీర్పు చెప్పింది. కానీ మా మీద ఆరోపణలు చేసినప్పుడు మాకు సమాధానం చెప్పుకునే అవకాశం ఇవ్వలేదు. మమ్మల్ని కేవలం ముందు విట్నెస్లుగా పిలిచారు. విట్నెస్లుగా పిలిచి వాళ్ళు తీర్పు ఇచ్చేశారు. మా మీద ఆరోపణలు చేసినప్పుడు ఆరోపణలు మేము తిప్పికొట్టడానికి మాకు అవకాశం ఇవ్వలేదు అనేది వీళ్ళ ప్రధానమైన ఆర్గ్యుమెంట్ ఆ రోజు కోర్టులో వీళ్ళ న్యాయవాదులు చేసిన ఆర్గ్యుమెంట్. రైట్. అంటే యాజ్ పర్ ఎన్ యాక్ట్, అంటే ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీస్ యాక్ట్ ప్రకారం ఎవరి మీదైనా ఆరోపణలు వస్తే వాళ్ళకే వివరణ ఇచ్చుకునే అవకాశం కూడా ఇచ్చి తర్వాత రిపోర్ట్ ఇవ్వాలి. That's what first post వెబ్సైట్లో దీని మీద ఒక వార్త కూడా రాశారు వాసు అని, GS Vasu. He was formerly editor for the New Indian Express at Chennai. అయితే అంటే మమ్మల్ని మేము డిఫెండ్ చేసుకోవడానికి మేము గవర్నమెంట్ అవకాశం ఇవ్వలేదు, కమిషన్ అవకాశం ఇవ్వలేదు అని వాళ్ళ వాదన. రైట్, it is genuine. అయితే ఇప్పుడు అసెంబ్లీ వేదికగా తాను చేసింది కరెక్టు అని ప్రూవ్ చేసుకోవడానికి, ఆర్ తాను విత్ రైట్ ఇంటెన్షన్ చేశాను అని చెప్పుకోవడానికి చంద్రశేఖరరావుకి అవకాశం ఉంది అసెంబ్లీలో. అయితే ఈరోజు పేపర్లో వచ్చిన వార్త ఏమిటంటే, అట్లీస్ట్ ఆంధ్రజ్యోతిలో వచ్చింది, మిగిలిన వాటిలో అది చూడలేదు కానీ, KCR may not attend assembly sessions, assembly సమావేశాలు ఆయనకు రాకపోవచ్చు అని.
అంటే ఏమవుతున్నట్టు, మీకు వచ్చిన ఒక మంచి అవకాశం, అంటే ఇప్పుడు ఒక అపోజిషన్ లీడర్గా మీరు ఎక్కడైనా పబ్లిక్ మీటింగ్లో మాట్లాడచ్చు, ఇంకోటి మాట్లాడచ్చు, ఇంకోటి మాట్లాడచ్చు వేరు. బట్ ప్రభుత్వము కల్పించిన ఒక అవకాశం అసెంబ్లీ. అసెంబ్లీలో you are an opposition leader, ప్రతిపక్ష నాయకుడు కదా మీరు. ప్రతిపక్ష నాయకుడిగా మీరు అక్కడికి వచ్చి మీరు కాళేశ్వరాన్ని ఎంత గొప్పగా కట్టారు, దాని వెనకాల ఇంటెన్షన్ ఏమిటి, ఎందుకు దాన్ని రీడిజైన్ చేశారు, తప్పులు జరిగితే పొరపాట్లు జరిగితే అవి ఎక్కడ జరిగాయి అని చెప్పుకోవడానికి ఒక మంచి అవకాశం అసెంబ్లీలో ఉంది. బట్ పేపర్లో వచ్చిన వార్తలు అయితే ఆయన అసెంబ్లీకి రాకపోవచ్చు. అంటే ఇప్పుడు అసెంబ్లీలో దీన్ని ఫేస్ చేయాల్సింది ఎవరు? ఏదర్ భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంటు మాజీ మంత్రి కేటీ రామారావు, అలాగే మాజీ మంత్రి ఇరిగేషన్ మంత్రి టి హరీష్ రావు, వీళ్ళిద్దరూ ఫేస్ చేయాలి. But it's not KCR. వాస్తవానికి ప్రతిపక్ష నాయకుడిగా తన గొంతెత్తి మాట్లాడడానికి ఉన్న అవకాశాన్ని కేసీఆర్ జారవిడుచుకుంటున్నారా? ఈ క్వశ్చన్ ఎందుకు వచ్చిందంటే పేపర్లో వచ్చిన వార్తలు బట్టి. వాస్తవానికి నేను అనుకున్నది ఏమిటంటే, because of the situation, ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక అవకాశంగా దీన్ని తీసుకుని కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి తన వాదన వినిపిస్తారు. నేను ఎందుకు ఇలా రీడిజైన్ చేశాను, నా ఇంటెన్షన్ ఏమిటి, సరే పొరపాటు జరిగింది, ఎక్కడ జరిగింది, దీంట్లో నా బాధ్యత ఎంత, నన్ను నా మీద బట్టకాల్చి వాత పెడుతున్నారు కానీ దీంట్లో నా ప్రమేయం లేదు, నేను ఇది ఇలా చేయమని చెప్పాను, చేయాల్సింది వాళ్ళు వాళ్ళు సరిగ్గా చేయలేదు అని చెప్పి ఉండాల్సిందేమో. బట్ ఇవేవి చెప్పకుండా ఆయన అసెంబ్లీకి రాకుండా ఉంటే మేబీ బహుశా భారత రాష్ట్ర సమితి చాలా పెద్ద పొరపాటు చేస్తోందని నేను భావిస్తున్నాను. ఆయన కనుక రాకపోతే, రావడము, తమ వాదనలు వినిపించుకోవడము, తాను ఎంత కష్టపడ్డాడు అని చెప్పడము ఒక మంచి అవకాశం అసెంబ్లీ వేదిక. ఆ అవకాశాన్ని ఆయన ఎందుకు వాడుకోవట్లేదు తెలియదు. రెండోది, వాస్తవానికి ఇప్పుడు కనుక ఆయన అవకాశాన్ని మిస్ అయితే, అసెంబ్లీలో చెప్పుకునే అవకాశాన్ని మిస్ అయితే, తాను రాకపోతే రేపు పొద్దుట ఎన్ని పబ్లిక్ మీటింగులో మాట్లాడినా ఏం చేసినా అప్పర్ హ్యాండ్ కాంగ్రెస్ వాళ్ళదే అవుతుంది. ఎందుకంటే మేము అసెంబ్లీ వేదికగా ఆయనకు అవకాశం ఇచ్చే ప్రయత్నం చేసాము, he is the opposition leader. ప్రతిపక్ష నాయకుడికి అసెంబ్లీలో మాట్లాడే అన్ని అవకాశాలు కల్పించినా ఆయన కావాలని రాలేదు అని చెప్పే అవకాశాన్ని ఆయన కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తున్నట్టు అవుతుంది. ఒకటి. రెండు, తన్ని తాను డిఫెండ్ చేసుకుని, అంటే ఇప్పుడు ఏమవుతుందంటే హరీష్ రావు ఒక్కడే, బహుశా కేటీఆర్ కూడా ఇది చేయగలిగింది తక్కువ, ఎందుకంటే హరీష్ రావు ఒక్కడే పాత ఇరిగేషన్ శాఖ మంత్రి కనుక ఆయన తన్ని తాను డిఫెండ్ చేసుకోవాలి. అండ్ వీటన్నిటికీ తన పార్టీ బాస్గా, పార్టీ అధ్యక్షుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ బాధ్యతగా ఆయన కూడా డిఫెండ్ చేయాలి. ఈ రెండు బాధ్యతలు ఎక్కువగా హరీష్ రావు మీద పడతాయి, తక్కువ కేటీఆర్ మీద పడతాయి. ఎందుకంటే ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రి కనుక. సో ప్రాబబ్లీ అంటే ఈ వార్త నిజం అవుతుందా అవదా, నిజం అవునా కదా నాకు తెలియదు కానీ, బట్ ఈవెన్ now Chandrashekar Rao అసెంబ్లీకి వచ్చి సమాధానం చెప్తే మాత్రమే ఆయనకి గౌరవం, పార్టీకి కూడా కాస్త సమాధానం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే రేపు పొద్దున పార్టీ నాయకులు కూడా సరిగ్గా సమాధానాలు చెప్పలేని పరిస్థితులు పడతారు. ఈ ఇబ్బంది ఖచ్చితంగా వస్తుంది.